ప్రెగ్నెన్సీ మరియు ప్రసవం తర్వాత మహిళల్లో డిప్రెషన్ ఎందుకు వస్తుంది? మరి వీటన్నిటినీ ఎలా ఎదుర్కోవాలో ఈ వీడియోలో చూద్దాం. యుక్త వయసు వారి నుంచి వృద్ధుల వరకు స్త్రీ పురుషులు ఇద్దరినీ వేధించే సమస్య డిప్రెషన్. వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అయితే గర్భధారణ సమయంలో, ప్రసవం తర్వాత స్త్రీలను ఈ సమస్య మరింత ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. స్త్రీలలో ప్రతి ఏడుగురిలో ఒకరు ప్రసవం తర్వాత డిప్రెషన్తో బాధపడుతున్నట్లు పలు పరిశోధనల్లో వెల్లడైంది. విచారంగా, ఆందోళనగా, ఆతృతగా అనిపించడం, బిడ్డను సరిగా చూసుకోలేకపోతానేమోననే భయం, కోపం, సరిగ్గా నిద్రపోకపోవడం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఏకాగ్రత లోపించడం, నిర్ణయాలు తీసుకోవడం కష్టంగా మారడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. దీని నుంచి బయటపడటానికి నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. ప్రతిరోజూ కాసేపు ఆరుబయట నడక, మితంగా వ్యాయామం చేయడం వల్ల ఒత్తిడిని తగ్గించే సెరోటోనిన్, డోపమైన్ హార్మోన్లు విడుదలై డిప్రెషన్ తగ్గిస్తాయి. వీలైనంత ఎక్కువ విశ్రాంతి తీసుకోవాలి. స్నేహితులు, ఇతర కుటుంబ సభ్యులతో సమయం గడపాలి. తమ భావాలను ఇతరులతో పంచుకోవాలి. ప్రసవం తర్వాత మహిళల్లో డిప్రెషన్ తగ్గించడానికి కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీని వైద్యులు సూచిస్తున్నారు. గర్భధారణ, ప్రసవం తర్వాత కూడా డాక్టర్ల సూచన మేరకు పోషకాహారాన్ని తీసుకోవాలి. వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కొత్తగా ఛానల్ని ప్రారంభించాను, నన్ను కూడా కాస్త సపోర్టు చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరూ సుఖసంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్లీ కలుద్దాం.